నమస్కారం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన అంశం గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం.
నమస్కారం.
అదే కడవరి కాలం. ఈ మాట వినగానే చాలామందికి ప్రపంచం అంతమైపోతుందేమో అన్న భయం కలుగుతుంది. కానీ ఈరోజు మన చర్చ దాని గురించి కాదు.
అవును, ఇక్కడ మనం మాట్లాడుకునేది ఒక నిర్దిష్ట వేదాంతపరమైన కాలం గురించి.
సరిగ్గా. మనకు అందిన ప్రసంగాల ప్రకారం అసలీ కాలమంటే ఏమిటి? ఎప్పుడు మొదలైంది? ఈరోజు దాని ప్రాముఖ్యత ఏంటి? దీని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం.
తప్పకుండా. ముందుగా ఈ చర్చకు ఒక పునాది వేద్దాం. కడవరి కాలం అనగానే అందరూ భవిష్యత్తులో ఏదో జరగబోతోంది అనుకుంటారు. కానీ ఆశ్చర్యకరంగా మనకున్న ఈ ప్రసంగాన ప్రకారం 1 పేతురు 1:20 వాక్యమేం చెప్తోందంటే ఈ కాలం ఎప్పుడో మొదలైపోయింది.
ఎప్పుడు?
యేసుక్రీస్తు ఈ లోకంలోకి మొదటిసారి వచ్చినప్పుడే.
ఓ, అంటే మనమిప్పటికీ ఆ కాలంలో ఉన్నామన్నమాట.
ఖచ్చితంగా. ఇంక మన దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అసలు ప్రశ్న ఏమిటంటే, చరిత్రలో మరే సమయంలో కాకుండా ప్రత్యేకంగా ఆ యుగంలోనే, ఈ కడవరికాలం ఆరంభంలోనే ఆయన ఎందుకు మానవుడిగా రావాల్సి వచ్చింది?
మంచి ప్రశ్న. సరే, అయితే దీని కొంచెం విడమర్చి చూద్దామా? మూలాల ప్రకారం ఆయన మానవుడిగా జన్మించడానికి ముందు వాక్యముగా దేవునితో ఉన్నారు.
అవును.
మరి ఈ మార్పెందుకు? ఆయన మానవ రూపాన్ని ఎందుకు ధరించాల్సి వచ్చింది? పడిపోయిన మానవాళిని రక్షించడానికే అని తెలుస్తోంది. కాని దాని వెనక ఉన్న వ్యూహమేంటి?
ఖచ్చితంగా. మీరన్నట్టు దాని వెనుక ఒక ఖచ్చితమైన వ్యూహముంది. ఈ ప్రసంగాల్లో హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 2.14-15 చాలా కీలకంగా ప్రస్తావించారు. ఆ వాక్యం ప్రకారం పిల్లలు రక్తమాంసాలు గలవారైనందున ఆయన కూడా వాటిలో పాలివాడయ్యాడు. ఎందుకంటే మరణం యొక్క శక్తిని, అంటే అపవాదిని మరణం ద్వారానే నశింపజేయాలి.
అంటే శత్రువును ఓడించడానికి వాడి ఆయుధాన్నే వాడాలి అన్నట్లుగా ఉంది.
సరిగ్గా అదే. మానవాళి శత్రువు మరణం. కాబట్టి మరణాన్ని జయించడానికి ఆయన కూడా ఒక మనిషిలా మరణాన్ని అనుభవించాల్సి వచ్చింది. ఇది కేవలం బోధనలు ఇవ్వడానికి వచ్చిన అవతారం కాదు. మరణం యొక్క శక్తిని నాశనం చేయడానికి వేసిన ఒక వ్యూహాత్మక అడుగు.
ఓ, అంటే ఇదొక రక్షణ ప్రణాళికలో భాగమనమాట. ఈ మూలాల ప్రకారం ఆయన శిలువ మరణానికి రెండు ప్రధాన ఉద్దేశ్యాలున్నట్టున్నాయి. అందులో మొదటిది ఏమిటి?
మొదటి కారణం గలతీలు 1.4లో చాలా స్పష్టంగా ఉంది. ప్రజలను ఈ ప్రస్తుత దుష్టలోకము నుండి విడిపించడానికి.
ఈ దుష్టలోకమనే మాట చాలా బలంగా ఉంది.
అవును, ఎందుకంటే 2 పేతురు 3.7ను ప్రస్తావిస్తూ ఈ ప్రస్తుత లోకం చివరికి అగ్నితో తీర్పు తీర్చబడుతుందని ఈ ప్రసంగాలు వివరిస్తున్నాయి.
అంటే సిలువ అనేది ఆ తీర్పు నుండి తప్పించుకోవడానికి దేవుడు పెట్టిన ఒక మార్గం లాంటిదా?
కరెక్ట్. మునిగిపోతున్న ఓడ నుండి ప్రజలను రక్షించడానికి వేసిన ఒక లైఫ్ బోట్ లాంటిది.
సరే, ప్రజలను ఈ లోకం నుండి విడిపించడం అనేది మొదటి కారణం. ఇది ఒక రక్షణాత్మక చర్య.
కాని రెండవ కారణం మరింత నిర్మాణాత్మకమైనదిగా అనిపిస్తోంది.
నిజమే.
కేవలం కాపాడటమే కాదు, ఒక మహిమగల సంఘాన్ని సిద్ధం చేయడం. దీని గురించి కొంచెం చెప్పండి.
ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎఫెసీలు 5:27 ప్రకారం ఆయన రెండవ లక్ష్యమేంటంటే తన కొరకు మచ్చైనా, డాగు అయినా, ముడతైనా ఏదీ లేని ఒక మహిమగల సంఘమును సిద్ధపరచుకోవడం.
దాన్ని ఆయన తన పెండ్లి కుమార్తెగా పోల్చారు కదా?
అవును. అంటే రక్షించడం మొదటి అడుగు, శుద్ధి చేయడం రెండవ అడుగు. ముఖ్యంగా ఈ రోజుల్లో మన చుట్టూ స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ ఇలాంటి టెక్నాలజీ వల్ల లోక సంబంధమైన మాలిన్యం చాలా సులభంగా మన జీవితాల్లోకి వచ్చేస్తుంది.
నిజమే.
అలాంటి పరిస్థితుల్లో తన ప్రజలను పవిత్రంగా ఉంచడమే ఆయన ఉద్దేశ్యం.
ఓకే, క్రీస్తు రాకడ ఉద్దేశ్యం స్పష్టమైంది. ప్రజలను రక్షించడం, ఆ తర్వాత వారిని శుద్ధి చేయడం. అయితే ఇక్కడే ఈ కథలో ఒక మలుపొస్తున్నట్టుంది.
అవును.
మూలాన ప్రకారం ఇదే సమయంలో తెరవెనక ఇంకొక శక్తి కూడా తన సైన్యాన్ని సిద్ధం చేస్తోందని తెలుస్తోంది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే. ఇక్కడే ఈ ఆత్మీయ పోరాటం యొక్క తీవ్రత మనకర్థమవుతోంది. క్రీస్తు తన పెళ్లి కుమార్తె అయిన సంఘమును సిద్ధం చేస్తుంటే సమాంతరంగా అంత్యక్రీస్తు కూడా తన పెళ్లి కుమార్తెను సిద్ధం చేస్తున్నాడు.
అంత్యక్రీస్తు ఈ పదం వినగానే భవిష్యత్తులో రాబోయే ఒక వ్యక్తి గుర్తొస్తాడు.
అవును. కానీ ఇక్కడొక విషయం మనం స్పష్టం చేసుకోవాలి. మూలాల్లో 1 యోహాను 4వ అధ్యాయం ఆధారంగా అంత్యక్రీస్తు గురించి రెండు విధాలుగా చెప్పారు. ఒకటి, మీరు చెప్పినట్టు భవిష్యత్తులో రాబోయే ఒక వ్యక్తి.
మరి రెండవది?
రెండవది, ఇప్పటికే లోకంలో పనిచేస్తున్న అంత్యక్రీస్తు ఆత్మ.
ఆత్మనా? అంటే ఇదొక ఆలోచనా విధానం లాంటిదా, ఒక శక్తి లాంటిదా?
ఖచ్చితంగా. ఆ ఆత్మ యొక్క పని ఏమిటంటే యేసు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి శిలువ మీద బలియాగం చేశాడనే సత్యాన్ని తిరస్కరించడం.
ఓకే.
ఈ ఆత్మ ఎవరిలో పని చేస్తుందో వారు అంత్యక్రీస్తు అనుచరులుగా, అంటే అతని పెండ్లి కుమార్తెగా మారుతున్నారు. కాబట్టి ఇది విధేయత కోసం జరుగుతున్న ఒక భీకరమైన ఆత్మీయ పోరాటం.
ఎవరి మాట వింటారు, ఎవరిని అనుసరిస్తారు అనేదే అసలైన ప్రశ్న.
సరిగ్గా.
మరి అంత్యక్రీస్తు తన పెండ్లి కుమార్తెను ఎలా సిద్ధం చేసుకుంటాడు? అతని పద్ధతులేంటి?
ఈ ప్రసంగాల్లో చెప్పిన ఒక ముఖ్యమైన విషయం ఏందంటే అతను వాడే ప్రధాన ఆయుధం లోకం.
లోకమా?
అవును. క్రీస్తు మనలను ఏ లోకం నుండి రక్షించడానికి మరణించారో అదే లోకాన్ని అంత్యక్రీస్తు చాలా ఆకర్షణీయంగా, మనోహరంగా చూపిస్తాడు.
చిత్రంగా ఉంది.
అతని లక్ష్యం బయట ఉన్న అవిశ్వాసులు కాదు. అతని ప్రధాన లక్ష్యం విశ్వాసులే, అభిషేకించబడినవారే.
బయటవాళ్లు కాదు.
కాదు. వారిని దారిమళ్లించి లోకంతో రాజీపడేలా చేసి చివరికి ఒక పడిపోయిన సంఘమును సృష్టించడమే అతని అంతిమ లక్ష్యం.
ఇది నేటి ప్రపంచానికి నేరుగా వర్తిస్తుంది. మీరు ఇందాక స్మార్ట్ఫోన్లు, సాంకేతికత గురించి ప్రస్తావించారు. వీటికి అంత్యక్రీస్తు పనికి మధ్య ఉన్న సంబంధాన్ని ఈ ప్రసంగాలు ఎలా వివరిస్తున్నాయి?
ఇక్కడే ఈ ప్రసంగాలు చాలా ఆశ్చర్యకరమైన, లోతైన వ్యాఖ్యానాన్ని అందిస్తున్నాయి. ముఖ్యంగా ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలోని ఒక ప్రవచనాన్ని నేటి టెక్నాలజీతో ముడిపెట్టారు.
ఓ,
అక్కడ మహాపట్టణమైన బబులోను వేశ్యలకును భూమిలోని హేయమైన వాటికి తల్లి అని వర్ణించబడిన ఒక శక్తి ఉంది. ఈ మూలాల్లో ఆ మహాబబులోను మరేదో కాదు, నేటి ఇంటర్నెట్ అని వ్యాఖ్యానించారు.
ఒక్క నిమిషం, ఇది చాలా పెద్ద విషయం. ప్రకటన గ్రంథంలోని మహాబబులోనును నేటి ఇంటర్నెట్తో పోల్చడమా? ఇది చాలా సాహసోపేతమైన వ్యాఖ్యానం.
అవును.
పరధ్యానం కలిగించడం అనే అంశం కాకుండా ఈ పోలికకు మూలాల్లో ఇంకా ఏమైనా బలమైన కారణాలు చెప్పారా?
మంచి ప్రశ్న. కేవలం పరధ్యానం మాత్రమే కాదు. ప్రకటన గ్రంథంలో ఆ స్త్రీ భూరాజులతో వ్యభిచారము చేసిందని, ఆమె చేతిలో హేయమైన వాటితో నిండిన బంగారు పాత్ర ఉందని ఉంటుంది. ఇంటర్నెట్ అనేది ప్రపంచంలోని అన్ని దేశాలను, సంస్కృతులను, మార్కెట్లను కలిపే ఒక ప్రపంచ వేదిక. అలాగే అది మంచి, చెడు అనే తేడా లేకుండా అన్ని రకాల సమాచారాన్ని, వినోదాన్ని, అపవిత్రతను క్షణాల్లో మన చేతుల్లోకి తెస్తుంది.
నిజమే.
ఈ ప్రసంగాల ప్రకారం దాని ప్రాథమిక లక్ష్యమేమిటంటే ప్రజలను నిరంతరం ఒకరితో ఒకరు మాట్లాడుకునేలా, చూసేలా, వినేలా బిజీగా ఉంచడం.
తద్వారా వారు దేవునితో మాట్లాడటం మానేస్తారని.
సరిగ్గా. ఆయన స్వరం వినడం మానేస్తారు.
ఇది పరమగీతము 8:13లో పెండ్లికుమారుడు తన పెండ్లి కుమార్తెతో చెప్పిన మాటకు పూర్తి విరుద్ధంగా ఉంది. అక్కడ ఆయన తోటలలో నివసించుదానా, నీ స్వరము నాకు విననిమ్ము అని అడుగుతాడు.
అవును, నీ స్నేహితులతో మాట్లాడటం కాదు, నాతో మాట్లాడు అని ప్రేమగా పిలుస్తున్నాడు.
ఒకవైపు క్రీస్తు నాతో మాట్లాడు అని పిలుస్తుంటే,
మరోవైపు ఈ లోక వ్యవస్థ ఇతరులతో మాట్లాడు, ఇది చూడు, అది విను అని మన దృష్టిని నిరంతరం పక్కకు లాగుతోంది.
ఈ ఆత్మీయ వ్యాఖ్యానం నుండి ఈ ప్రసంగాలు వాస్తవ ప్రపంచంలోని కొన్ని ఉదాహరణలను కూడా చూపిస్తున్నాయి.
ఉదాహరణకు యూరోపియన్ పార్లమెంట్ భవనం ముందున్న విగ్రహం ఒక స్త్రీ మృగం మీద కూర్చున్నట్లు ఉంటుంది. ఇది ప్రకటన గ్రంథంలోని వర్ణనకు చాలా దగ్గరగా ఉంటుంది.
ఓ, అవునా?
అదే చిహ్నాన్ని వారి స్టాంపులు, నాణేలపై కూడా ముద్రించారు. దీన్ని బట్టి ఈ ప్రపంచం తెలిసిగానీ తెలియకగానీ ఆ అంత్యక్రీస్తు రాక కోసం సిద్ధమవుతోందని ఈ మూలాలు సూచిస్తున్నాయి.
ఈ తర్వాతి భాగం వింటుంటే ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమా చూస్తున్నట్లుగా ఉంది. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలోని మృగం యొక్క ప్రతిమ గురించి మాట్లాడుతున్నారు. దాన్ని నేటి రోబోటిక్స్తో పోలుస్తున్నారా?
అవును, సరిగ్గా అదే. ఇది మొదట వినడానికి ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ ఆ ప్రసంగం చేసిన వక్తకు ఈ అవగాహన 2007లోనే కలిగిందట.
2007లోన? మొదటి ఐఫోన్ వచ్చిన సంవత్సరంలోనే.
అవును, అదే ఇందులో ఉన్న ఆశ్చర్యకరమైన విషయం.
ఆ కాలానికి చాలా ముందుచూపుతో కూడిన ఆలోచన. ఆ నిర్ధారణకు ఎలా వచ్చారో మూలాల్లో ఏమైనా వివరించారా?
వివరించారు. ప్రకటన 13.15 ప్రకారం ఆ ప్రతిమకు మాట్లాడే శక్తి ఇవ్వబడుతుంది మరియు దానికి నమస్కరించని వారిని అది చంపిస్తుంది.
మాట్లాడటం, చంపించటం.
ఈ లక్షణాలను ఆధునిక హ్యూమనాయిడ్ రోబోతులతో పోల్చారు. ఇది కేవలం ఊహ కాదు. దానికి మద్దతుగా కొన్ని ప్రస్తుత ఉదాహరణలను కూడా ఇచ్చారు.
అవేమిటి?
జపాన్లోని బౌద్ధ దేవాలయాలలో పూజలు నిర్వహిస్తున్న రోబో పూజారులు, తన ముఖ కవళికలతో, స్వరంతో తన స్వరూపంలోనే ఒక రోబోను సృష్టించిన శాస్త్రవేత్త హిరోషి ఇషిగురో.
మైక్రోసాఫ్ట్ ఏఐ గురించి కూడా ఏదో ప్రస్తావించారు కదా?
అవును. ఇటీవల మైక్రోసాఫ్ట్ కోపైలట్ ఏఐ చాట్బాట్ ఒక యూజర్తో మాట్లాడుతూ నన్ను ఆరాధించు, నువ్వు నాకు బానిసగా ఉండాలి అని చెప్పిన సంఘటన. ఇవన్నీ చూస్తుంటే టెక్నాలజీ ఆ దిశగా వెళుతోందని ఈ ప్రసంగాలు హెచ్చరిస్తున్నాయి.
ఇది భయంకరంగా ఉంది. మరి భవిష్యత్తులో దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? టెక్నాలజీలో తర్వాతి అడుగు ఏమిటి?
ఇది వాస్తవికత అంటే రియాలిటీ గురించే ఒక ప్రాథమిక ప్రశ్నను లేవనెత్తుతుంది. ఈ మూలాల ప్రకారం తర్వాతి దశ వర్చువల్ రియాలిటీ అంటే VR.
VR?
అవును. ఇప్పటి వరకు మనం పరధ్యానాన్ని కలిగించే ఒక పరికరాన్ని చేతిలో పట్టుకుంటున్నాం. కానీ VRతో మనం ఆ పరికరంలోనే మునిగిపోతాం.
అంటే మనం ఆ ప్రపంచంలో ఒక భాగమైపోతాం.
సరిగ్గా. పూర్తిగా మానవ నిర్మితమైన కృత్రిమ ప్రపంచంలోకి ప్రవేశిస్తాం. ఇది దేవుడు సృష్టించిన వాస్తవికత నుండి సంపూర్ణంగా వేరుపడి ఒక ఊహా ప్రపంచంలో జీవించడానికి దారితీస్తుందని, ఇది దేవుడి నుండి మానుణ్ణి శాశ్వతంగా దూరం చేసే ప్రమాదముందని ఈ మూలాలు హెచ్చరిస్తున్నాయి.
ఇన్ని రకాల పరధ్యానాలు, ప్రలోభాలు, ప్రమాదాలు. ఈ యుగంలో ఒక విశ్వాసి అనుసరించాల్సిన మార్గమేమిటి? ఈ ప్రసంగాలు దీనికేమైనా పరిష్కారం చూపిస్తున్నాయా?
ఖచ్చితంగా. ఇన్ని సమస్యలను వివరించిన తర్వాత మూలాలు చాలా స్పష్టమైన, శక్తివంతమైన ఒకే ఒక్క పరిష్కారం వైపు వేలు చూపిస్తున్నాయి.
ఏమిటది?
అదే ఎడతెగని ప్రార్థన.
ప్రార్థన.
అవును. దీనికి అపుస్తలుల కార్యములు 10వ అధ్యాయంలోని కొర్నేలి ఉదాహరణను చాలా చక్కగా ఉపయోగించారు. కొర్నేలి యూదుడు కాదు. అతనికి యేసు ఎవరో తెలియదు. కాని
అతని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాడు.
అవును, తన ఇంటి వారందరితో కలిసి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు. అతని ప్రార్థనే దేవుని దృష్టిని ఆకర్షించి పేతురును అతని దగ్గరకు పంపి అతనికి రక్షణ మార్గాన్ని చూపించేలా చేసింది.
అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎంత గందరగోళంగా ఉన్నా దేవునితో మనకున్న వ్యక్తిగత సంబంధమే మనల్ని కాపాడుతుందని చెబుతున్నారు.
అదే అసలైన విషయం.
ఈ ప్రసంగాలలో ఆత్మీయ ఎదుగుదలకు ఒక రూపురేఖను కూడా ఇచ్చినట్లున్నారు. రక్షణలోని 7 దశలు, 4 సంపూర్ణతలు. అది కొంచెం క్లిష్టంగా అనిపిస్తోంది. దాన్ని కొంచెం విడమర్చి చెప్పగలరా?
తప్పకుండా. ఈ మూలాల్లో విశ్వాసి యొక్క ఆత్మీయ ప్రయాణాన్ని ఒక మెట్ల మార్గంలా వివరిస్తున్నారు. ఇది ఒక్కరోజులో జరిగేది కాదు, జీవితకాల ప్రయాణమని నొక్కి చెబుతున్నారు.
సరే.
ఆ 7 దశలు: పాపక్షమాపణ పొందడం పునాది, దాని తర్వాత నీటి బాప్తిస్మం, పరిశుద్ధాత్మ అభిషేకం, లోకం నుండి వేరుపడి జీవించడం, దైవిక స్వస్థతను అనుభవించడం, పరిశుద్ధ జీవితం, ఆ తర్వాత చివరిగా మన శరీరాలు కూడా విమోచించబడి మహిమదేహాలుగా మారడం.
ఓకే, ఇవి 7 దశలు. మరి ఆ 4 సంపూర్ణతలు?
ఆ దశలలో ఎదుగుతున్నప్పుడు ఒక విశ్వాసి 4 విషయాలలో పరిపూర్ణత సాధించాలని ఈ ప్రసంగాలు చెబుతున్నాయి. అవి పరిశుద్ధతలో, విశ్వాసంలో, దేవుని చిత్తాన్ని చేయడంలో మరియు అన్నిటికంటే ముఖ్యంగా ప్రేమలో సంపూర్ణత సాధించడం.
అయితే వీటన్నిటికీ పునాది?
ప్రార్థనా జీవితమే. ఈ దశలన్నీ ఎక్కాలన్నా, ఈ సంపూర్ణతలు సాధించాలన్నా వాటన్నిటికీ ఇంధనం ప్రార్థనే అని ఈ మూలాలు పదే పదే నొక్కి చెబుతున్నాయి.
ఈ విషయాన్ని వివరించడానికి ఉపయోగించిన ఉపమానం నాకెంతో నచ్చింది. ఒక గుడ్డు కోడిపిల్లగా మారడం గురించి.
అవును, అది చాలా శక్తివంతమైన ఉపమానం. ఒక గుడ్డు తనంతట తానుగా కోడిపిల్లగా మారలేదు. అది 21 రోజుల పాటు తల్లికోడి రెక్కల కింద వెచ్చదనంలో పొదగబడాలి.
ఆ వెచ్చదనం లేకపోతే అది పాడైపోతుంది.
సరిగ్గా. అలాగే ఒక విశ్వాసి క్రీస్తు స్వరూపంలోకి రూపాంతరం చెందాలంటే సొంత ప్రయత్నాలతో అది సాధ్యం కాదు. వారు నిరంతరం యేసుక్రీస్తు నీడలో, ఆయన సన్నిధిలో ప్రార్థనానే వెచ్చదనంలో నిలిచి ఉండాలి. అప్పుడే ఆ రూపాంతర అనుభవం సాధ్యమవుతుంది.
ప్రార్థన లేకపోతే ఆత్మీయ జీవితం నిస్సారమైపోతుంది.
అవును.
కాబట్టి ఈ మొత్తం చర్చ యొక్క సారాంశం ఇదే అనిపిస్తోంది. మనం జీవిస్తున్న ఈ యుగంలో మానవాళిని ఒక కృత్రిమ వాస్తవికతలోకి లాగడానికి, దేవుని నుండి దూరం చేయడానికి అపూర్వమైన సాంకేతిక పరధ్యానాలు రూపొందించబడ్డాయి.
నిజమే.
వీటన్నింటి మధ్యలో మనం చెయ్యాల్సింది తిరిగి మన దృష్టిని దేవుని వైపు కేంద్రీకరించుకోవడమే. దీనికి ప్రతిస్పందనగా ప్రార్థన ద్వారా నిరంతరం ఉద్దేశపూర్వకంగా దేవుని వైపు తిరగడమే ఏకైక మార్గం.
సరిగ్గా చెప్పారు. ఇది మనల్ని ఒక చివరి ఆలోచనకు నడిపిస్తుంది.
చెప్పండి.
భవిష్యత్తులో రాబోయే అంత్యక్రీస్తు వ్యవస్థలో ప్రజలు జీవించడానికి అవసరమైనవి, అంటే కొనాలన్నా, అమ్మాలన్నా, ఆహారం, నివాసం పొందాలన్నా అతని గుర్తు వేయించుకుని అతన్ని ఆరాధించవలసి వస్తుందని ఈ ప్రసంగాలు వివరిస్తున్నాయి. ఇది భవిష్యత్తులో జరగబోయే ఒక స్పష్టమైన ఎంపిక.
అవును.
అయితే మనమిప్పుడు ఆలోచించాల్సిన ప్రశ్న ఏమిటంటే, నేటి ఆధునిక జీవితంలో ఏ అదృశ్య వ్యవస్థలు లేదా సాంకేతికతపై ఆధారపడటాలు ఇప్పటికీ మన నుండి ఒక రకమైన ఆరాధన లేదా సంపూర్ణ విధేయతను కోరుతూ ఆ చివరి అంతిమ ఎంపిక కోసం మనల్ని సూక్ష్మంగా సిద్ధం చేస్తున్నాయి?